నీ చేతిలో చచ్చిపోయేంత బలహీనుడు కాదురా ఈ చరణ్. నీలాంటి స్మగ్లర్లని, నీలాంటి అడవి దొంగలని అంతం చేయడానికి వచ్చిన ఫైట్ హీరో.
రేయ్ చరణ్! ఈ జనం కోసం పుట్టిన వాడిలా పగలు పాలు పలకకు. నీలాంటి పోజులు కొట్టే వీరులందరూ నా ముందు సలాం కొట్టి చేతులు కలిపారు. ఆఫ్టర్ ఎంత? నా కాలి కోటెంత?
ఇప్పటి వరకు ఎందరో అమాయకుల్ని బలి చేసిన నువ్వు ఇక నీ ఆట సాగదని హెచ్చరించడానికి వచ్చా.
నువ్వు హెచ్చరించింది ఎవరికో తెలుసా? ఈ సకల చర సృష్టిని శాసించగల కండర కన్నుండే మల్లన్న తోని మర్చిపోకు.
తెలుసురా, నాకు బాగా తెలుసు. ఆ మహేంద్ర గారితో చేతులు కలిపి నీ వ్యాపారాన్ని సాగిస్తున్నావు. ఆ శివారెడ్డి గారి అండతో చెలరేగిపోతున్నావు.
ఇప్పటికైనా తెలిసిందిగా నా పవర్. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నా కాలి కోటను కూడా కదిలించలేరు. ఆఫ్టర్ నువ్వెంత గడ్డి పరకతో సమానం.
100 ఎడ్లను తిన్న రాబందు కూడా ఒక గడ్డి పరకతోనే చచ్చిపోతుంది. నీ టైం దగ్గర పడింది. రేపు నీ పరిస్థితి ఇంతే. ఏయ్ మల్లన్న, రాజకీయ నాయకులు సైతం ప్రాణాలు గుండెలో పెట్టుకొని బతుకుతున్నారు.
అరే కుర్ర కుక్క, నీలాంటి ఉడుకు రక్తంతో విర్రవీగే యూత్ని నా సర్వీసులో చాలా మందిని చూశా.
చాలా మందిని చూశావు, బట్ నాలాంటి వాడిని చూడలేదురా. ఈ చరణ్ కోసమే జనం, జనం కోసమే చరణ్ పుట్టాడురా.
ఏ చరణ్! ఈ జనం చూసి రెచ్చిపోతున్నావు. ఈ జనం గొర్రె మంద లాంటి వాళ్ళు.
మల్లన్న, ఈ చరణ్ పేరు చెప్తే ఆకాశం బద్దలవుతుంది, సముద్రం ఉప్పొంగుతుంది. నీలాంటి రౌడీల గుండెలో రైలు పరిగెడుతుంది.
చరణ్, జనం చూసి రెచ్చిపోతున్నావు. ఇప్పటికైనా మా పవర్ తెలిసిందిగా.
ఈ ప్రజలు ఏకమై నిన్ను అంతం చేసే రోజులు దగ్గరలోనే ఉంది. ఈ రత్న గర్భం లాంటి నా దేశాన్ని నీలాంటి దుర్మార్గుల నుండి రక్షించుకోవడమేరా ఈ చరణ్ ముందడుగేశాడు.
రే చరణ్, ఈ జనం ద్వారా నిన్ను కొట్టిస్తా.